Shalom, good morning. China కంటే మనమే ఎక్కువ, ప్రపంచంలోకెల్లా మనమే టాప్ అని విర్రవీగితే ఎలా అని నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. చైనా కంటే మనమే ఎక్కువ, ప్రపంచంలోకెల్లా మనమే టాప్ అని మన ఇండియా విర్రవీగిపోతుంది. అసలు ఆ చైనాకున్న బలం ఎంత, మనకున్న బలం ఎంత, చైనా పాపులేషన్ ఎంత, మన యొక్క జనాభా ఎంత, చైనాకుంటున్న భూ విస్తీర్ణ ఎంత, మనకున్న భూ విస్తీర్ణ ఎంత అనేది మీకు తెలియజేయాలని నేను ఈరోజు మీ ముందుకు రావటం అనేది జరిగింది. చైనా యొక్క భూమి యొక్క విస్తీర్ణత తొమ్మిది పాయింట్ ఆరు మిలియన్ చదరపు కిలోమీటర్లు. చైనా యొక్క భూ విస్తీర్ణ తొమ్మిది పాయింట్ ఆరు మిలియన్ చదరపు కిలోమీటర్లు. మరి ఇండియాకి మూడు పాయింట్ రెండు మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్. అంటే భూ విస్తరణ విషయంలో ఇండియా కంటే కూడా మ్యాప్లో చూపిస్తున్నా మీకు ఇండియా, ఇది ఇండియా, ఇది చైనా, ఇదిగోండి చైనా. చైనా పెద్దదా, ఇండియా పెద్దదా? భూ విస్తరణ ఇండియా కంటే కూడా మూడు రెట్లు చైనా విస్తీర్ణ పెద్దది అని నేను తెలియజేస్తున్నా. ఏ జనాభా విషయానికి వస్తే ఒక పద్నా నూట నలభై ఐదు కోట్ల మంది భారతీయులు, నూట నలభైకి కొంచెం తక్కువ, అంటే పన్నెండు లక్షల మంది జనాభా మాత్రమే చైనాని అధిగమించింది మొన్న ఆ రెండు వేల ఇరవై మూడు లెక్కల ప్రకారంగా. పన్నెండు లక్షలు ఎక్కువ. కనటం ప్రాముఖ్యమా, వాళ్ళకి విద్య, అలాగే బ్రతకడానికి సౌకర్యం, ఉద్యోగాలు, ఈ పారిశ్రామిక అభివృద్ధి, ఇది ఎక్కువ, ఇది గొప్పతనమా? ఇదేం ఆలోచించడంటే మేము ఎక్కువ మేము ఎక్కువ అంటారు. కానీ మనోళ్ళు ఏ విషయంలో ఎక్కువ అనేది జనాభా మాత్రమే. ప్రపంచంలోకెల్లా అతిపెద్ద దేశం రష్యా. చూడండి రష్యా ఎంత ఉందో. అయితే ఇరవై ఆరు కోట్ల మంది మాత్రమే జనాభా ఉన్నారు అక్కడ. ఇరవై ఆరు కోట్లు లేరు, ఇరవై మూడు కోట్లు రష్యా. రెండో దేశం అమెరికా. ఎందుకండి అమెరికా, అమెరికా రెండవ అతిపెద్ద దేశం. మూడవ అతిపెద్ద దేశం ఇండియా. ఇంతేనండి. అయితే మనకి నూట నలభై ఐదు కోట్ల జనాభా పెరిగింది కదా. ఇక్కడ ఉద్యోగాలు లేవు, బ్రతకటానికి ఏ విధమైన అవకాశాలు లేవు. అందుకే మన ఇండియా నుంచి మన భారతీయులు ఈ ఐరోపా దేశాలకు వలస వెళ్ళిపోతున్నారు. అలాగే ఇదిగోండి కెనడా, కెనడాకి వెళ్ళిపోతున్నారు. అలస్కా, అలస్కా, కెనడా ఈ దేశాలకి. అలాగే బ్రెజిల్ పేద దేశం, గ్రీన్లాండ్, అక్కడ మనుషులు చాలా చలికి చచ్చిపోతారు కనుక అక్కడ ఉండే అవకాశాలే లేవు. అయితే ఐరోపా దేశాలు మాత్రం సుసంపన్నమైన దేశాలు, కొంచెం ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, జనాభా తక్కువ. అందుచేత ఇంగ్లాండ్కి, ఇంకా ఇదిగోండి మధ్యధరా సముద్రానికి వస్తున్నా నేను. మధ్యధరా సముద్రము ఇదిగోండి, మధ్యధరా సముద్రానికి ఎర్ర సముద్రం ఇది నేను చూపించేది. ఇదిగోండి చిన్న శనగపప్పు గింజలాగా ఎర్రగా చుట్టాను చూడండి, అది ఇజ్రాయిల్, అది సిరియా, ఇది సౌదీ అరేబియా, ఈజిప్ట్, లిబియా. ఈజిప్ట్లో కలిసి ఇక కింద ఆఫ్రికన్ కంట్రీస్కి వెళ్తే అవి నిరుపేద దేశాలు అవన్నీ కూడా. సౌత్ ఆఫ్రికా మాత్రం అది బ్రిటిష్ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు అక్కడ ఎక్కువగా ఉన్నారు కనుక సౌత్ ఆఫ్రికాలో కొద్దిగా జాబ్స్ ఉన్నాయి, అవకాశాలు. అలాగే ఐరోపా దేశాల్లో మంచి సం ఉద్యోగాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఈ ఇసుక ఎడారులు ఇవన్నీ. అయితే ఇండియా విషయానికి వచ్చేసరికి దక్షిణ భారతదేశంలో మాత్రమే సంపద ఉంది.
అంటే వ్యవసాయం మొత్తం ఇక్కడే జరుగుద్ది ఈ ఐదు రాష్ట్రాల్లో. ఎక్కడి నుంచే తినటానికి తిండి ఇండియా మొత్తానికి వెళుతుంది. ఈ సౌత్ ఇండియా లేకపోతే అసలు ఇండియా లేనే లేదు. భారతదేశం అనేది భారతీయులు అనే వాళ్ళే లేరు. ఇండియన్సే భారతీయుల్ని పోషిస్తున్నారు అని మీరు అర్థం చేసుకోండి. నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయింది మన దేశంలో. చైనా వాళ్ళైతే సమృద్ధిగా ఉంది, వాళ్ళకి ఆహారం సమృద్ధిగా ఉంది. అలాగే పరిశ్రమ పరిశ్రమలు కూడా ఎక్కువగా డెవలప్ అవుతున్నాయి, అయినాయి. ప్రపంచంలో చాలా పెద్ద దేశం అది. ఇదిగోండి జపాన్, ఇది జపాన్. జపాన్లో పరిశ్రమ అభివృద్ధి ఉంది, కానీ ఎక్కువగా వృద్ధులు ఉన్నారంట. ముసలోళ్ళని ఏం చేయాలో అర్థం కావట్లేదు అని వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. ఈ ఆస్ట్రేలియాకి వెళ్ళిపోతున్నారు మన ఇండియా నుండి జనం ఆస్ట్రేలియాకి. అక్కడ ఉద్యోగాలు ఉన్నాయి. అయితే ఈ పనికి మాలిన ఎదవలో మన ఇండియన్స్ ఏం చేస్తున్నారంటే వీళ్ళు అక్కడ కూడా కులాలు, ఇక్కడి నుంచి కులాలను తీసుకెళ్ళి అక్కడ అంటకట్టేసి ఆడ మాలోడు, ఈడు మాదిగోడు, ఆడ అది ఇది, ఇండియాలో అసలు వీళ్ళకి విలువే లేదు అని వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. ఓకే, క్రైస్తవుడైన వాడు ఆస్ట్రేలియాలో ధీమాగా బతకొచ్చు, ఐరోపా దేశాల్లో ధీమాగా బతకొచ్చు, అలాగే అమెరికా, కెనడా, అలస్కా ఈ యొక్క దేశాల్లో, బ్రెజిల్ ఈ దేశాల్లో, గ్రీన్లాండ్, ఇక్కడ ప్రపంచంలో ఎక్కడైనా సరే ధైర్యంగా బతకొచ్చు. కానీ మధ్యాసియా, పశ్చిమాసియా ఈ ప్రాంతాలు, ఇరాన్, ఇరాక్, సౌదీ అరేబియా, ఈ కజకిస్తాన్, పాకిస్తాన్ అంటే ఆ ప్రాంతాలు మాత్రం ఇస్లాం కంట్రీస్ కనుక క్రైస్తవులతో వాళ్ళు గొడవ పడే అవకాశాలు ఉన్నాయి. కనుక క్రైస్తవులు ఎవరు కూడా ఆ ప్రాంతాలకు వెళ్ళొద్దు. ఐరోపా దేశాలకు వెళ్ళండి, అమెరికాకి వెళ్ళండి, వాళ్ళు వెళ్ళండి. ఇదిగోండి ఇజ్రాయెల్, ఈ పక్కనే నేను మీకు ఇజ్రాయెల్ని చూపిస్తా ఉన్నాను. అతి చిన్న దేశం, అతి చిన్న దేశం. మన ఒక్క జిల్లా అంత మాత్రమే ఉంటుంది. కానీ మరి ఏ దేశంతో గొడవ వచ్చినా సరే, జోర్డాన్తో వచ్చినా, అలాగే లెబనాన్తో వచ్చినా, సిరియాతో వచ్చినా, ఇరాన్తో వచ్చినా, ఇరాక్తో వచ్చిన ఒక్కొక్క దేశాన్ని అయితే ఏరి పారేస్తుంది ఈ చిన్న దేశం. ఈ చిన్న దేశం, ఇదిగోండి చిన్న దేశం. కిందకు వస్తాను నేను.
చూపిస్తా. శనగిత్తనం అంట. ఎందుకంటే చిన్న శనగ పప్పు అంతా ఎర్రగా పెట్టాను చూడండి. ఈ చిన్న దేశం పెద్ద పెద్ద దేశాలని ఎర్రగా తీసేస్తుంది, బెండి తీసేస్తుంది. ఒంటరి ఒంటరిగా ఒక్కొక్కడు ఒక్కొక్కడు వస్తే వేసి పారేద్ది అనమాట. అటువంటి దేశం ఇజ్రాయిల్. ఇజ్రాయెల్ని కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఇజ్రాయెల్ని వీరోచితంగా తయారు చేసింది యెహోవా దేవుడు. అలాగే క్రైస్తవులు కూడా వీరులే. దళితులు అనుకుంటున్నారేమో, బెండు తీస్తాం కనుక బలం కోసం వేచి ఉన్నాం. తక్కువ మంది ఉన్నా సరే వారిలో ఒంటరివాడు వెయ్యి మంది జనమగును, ఒక్కడే వెయ్యి మందిని చంపగలిగినంత సామర్థ్యత వస్తుంది. తయారు చేసుకోవాలి మన శరీరాన్ని ఆ విధంగా మజిల్ పవర్తో తయారు చేసుకొని శత్రువుని హతమార్చాలి. అదేవిధంగా వాడికంటే కూడా మనం బల బలంగా ఉండాలి, అన్ని విషయాల్లో కూడా గొప్పగానే ఉండాలి. ఇంకేమైనా నేను ఈ పాపులేషన్, క్రిస్టియన్ పాపులేషన్ పెరగాలి ఇండియాలో. అలాగే బాగా సంపాది బాగా చదవాలి, సంపాదించుకోవాలి, ధనవంతులుగా ఉండాలి, ఐశ్వర్యవంతులుగా ఉండాలి, వ్యాపారవేత్తలుగా కూడా ఉండాలని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నా. షాలోమ్, షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్దాం. వర్షం వస్తుంది, అందుకనే చెట్టు దగ్గరికి వెళ్ళి నేను వీడియో చేయలేదు, వర్షం వస్తుంది. అందుకే వర్షం తగ్గిన తర్వాత రేపు కానీ మాపు కానీ చేస్తా. చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Rabbi Today Professor Kaila Daniel. Shalom.